We want మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలి.
Five one three. మనం ఇక్కడ జీవీఎంసీ మహాత్మా గాంధీ విగ్రహం ఆవరణలో ఉన్నాం. ఇక్కడ విశాఖ నగరంలోని వివిధ ప్రాంతాల నుంచి, అంటే ఇటు గాజువాక కావచ్చు, లేదా గోపాలపట్నం కావచ్చు, పెందుర్తి కావచ్చు, అక్కయ్యపాలెం కావచ్చు, లేదా ఆనందపురం కావచ్చు, తదితర ప్రాంతాల నుంచి వందలాది మంది, భీమునిపట్నం కావచ్చు, వందలాది మంది క్రైస్తవులు ఇక్కడ ఇక్కడ చేరుకున్నారు. దీనికి కారణం ఏంటంటే మనం చూసినట్లయితే ప్రవీణ్ పగడాల ఈయన పాస్టర్ నిన్న రోడ్డు ప్రమాదంలో, అంటే ఇప్పటివరకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం రోడ్డు ప్రమాదంలో ఆయన మరణించారు. అయితే ఆయన మరణం పట్ల అనేక మందికి అనుమానాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే మనం కొంతమందితో మాట్లాడదాం.
నా పేరు రెవరెండ్ విజయ్ కుమార్. మరి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణాన్ని బట్టి మనం చింతిస్తున్నాం. ఇది యాక్సిడెంట్ అంటున్నారు కానీ ఇది అనుమానాస్పద మృతి అని, దీని వెనక బలమైన హస్తాలు ఉన్నాయని మేము భావిస్తున్నాం. కాబట్టి మా అందరి యొక్క ఐక్యత విశాఖ క్రైస్తవ సేవకులంగా, విశ్వాసంగా అందరం వచ్చే మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. దయించి దీనిపై సిఐడి విచారణ వేసి క్రైస్తవులకు న్యాయం చేయాలని ముఖ్యమంత్రి గారిని, ప్రభుత్వం వారిని సందర్భంగా మేము ప్రాధేయపడుతున్నాం. నిశ్చయముగా మరి ముఖ్యమంత్రి గారు, గవర్నమెంట్ వారు మాకు న్యాయం చేస్తారని వారిని మనస్ఫూర్తిగా మేము నమ్ముతున్నాం.
ఇందాక ఒక ఆయన మాట్లాడుతూ ఇప్పుడు ప్రవీణ్ పగడాల భౌతికంగా దూరమైనప్పటికీ కూడా ఆయన తాలూకు ప్రసంగాలు ఇలాగా సోషల్ మీడియాలో ఉన్నాయని చెప్పేసి, ఏంటి ఆ ప్రసంగాలు, ఏంటి వాటి సారాంశం?
ఆయన సైద్ధాంతికంగా మాట్లాడేవారు. అంటే కొంతమంది బైబిల్ని తప్పు అని వక్రీకరిస్తే, కాదు బైబిల్ సత్యం అని ఆయన కేవలం మాట్లాడే అంతవరకే, అంతే. ఎవరు విమర్శించలేదు, ఎవరిని కించపరిచి మాట్లాడలేదు. ఆయన కేవలంగా బైబిల్ సత్యం కోసం నిలబడి మాట్లాడారు. సో ఆ వా ఆ ప్రసంగాలన్నీ కూడా యూట్యూబ్లో ఉన్నాయి. వాటిని షేర్ చేయమని మాకు పిలుపు వచ్చింది. మేము కూడా అందరిని అది ఆహ్వానిస్తున్నాం. దయచేసి మీ మీ సోషల్ మీడియాలో మరి ప్రవీణ్ నాయక్ గారి ప్రసంగాలు ఉన్నాయి, వాటిని మీరు షేర్ చేయగలిగితే చాలా మంచిగా ఉంటాయి.
అంటే ఇప్పుడు ఆయన మరణం పైన అనుమానాలు వ్యక్తమవుతున్నాయి, దీనికి కారణం ఏమంటారు?
ఆయన మీద ఆయన ఒక నెల క్రితం నా మీద ఒక థ్రెట్ ఉందని చెప్పారు. అది చెప్పిన కొన్ని నెల రోజులకి ఇలా జరగడం ఒక అనుమానం రప్పిస్తుంది మాకు. సో ఎవరు చేస్తుంటారనేది ఇంకా తెలియాలి. సో దానికోసం మేము ఎదురు చూస్తున్నాం.
ఓకే, ప్రవీణ్ పగడాల గురించి కొంచెం ఆయన ఇన్ఫర్మేషన్, ఆయన ఎక్కడ పుట్టారు, ఏంటి, ఆయన ఎడ్యుకేషన్ ఏమైనా మీకు తెలిస్తే ఐడియా ఉంటే చెప్పండి.
నాకు తెలిసిన మేరకు వారిది రాయలసీమ అని విన్నాను. వారు హైదరాబాద్ ఉంటున్నారు. వారికి సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది. మరి పది మంది అనాథ పిల్లల్ని వారు పోషిస్తున్నారు. అనేక మందికి ఆయన ఉద్యోగాలు ఇప్పించారు. అని చాలా మంచి వ్యక్తి, సామాజిక సేవలో చాలా ముందుకున్న వ్యక్తి అని మరి ఆయన కోసం మాకు తెలిసిన వరకు చెప్పాం.
Okay, right.
నా పేరు జాషువా, పెందుర్తి నుంచి వచ్చాం. పెందుర్తి పాస్టర్ ఫెలోషిప్కి ప్రెసిడెంట్గా మాట్లాడుతున్నాను. మరి ఈ సేవకులు మరి సమాజంలో ఎవ్వరికి హాని చేసిన సేవకులు కాదు. ఈయన ప్రసంగాలు అనేక మందికి ఎగ్జాంపుల్గా, అంటే భూమి మీద ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలని బైబిల్ చెప్తుందో ఆ బైబిల్ మాత్రమే ఆయన ప్రకటించారు తప్ప ఎవరికి హాని చేసిన ప్రసంగాలు కానీ ఇప్పుడు కూడా చేయలేదు. అలాగే క్రైస్తవ సమాజము కూడా ఎవరికి హాని చేయదు. దేశము బాగుండాలి, అందరూ క్షేమంగా ఉండాలని కోరుకునే క్రైస్తవ లోకము. దయచేసి ఈ విషయంలో దైవదాసుల మీద మరణము మాకు అందరికీ అనుమానంగా ఉంది. ప్రభుత్వం వారు దయచేసి మాకు సహకరించి ఈ విషయంలో న్యాయం చేస్తారని మేము ఆశిస్తున్నాం.
రైట్, ఇది ప్రవీణ్ పగడాల ఆయన మృతి పట్ల తమకు అనుమానాలు ఉన్నాయి. ఆయన క్రిస్టియానిటీ పరంగా తాము ఎవరికి అంటే ఇప్పుడు కొంతమంది ఎవరైతే మాట్లాడారో వాళ్ళ మాటల ప్రకారం అయితే ఇటు ప్రవీణ్ పగడాల కావచ్చు లేదా క్రిస్టియన్ కమ్యూనిటీ కావచ్చు, తాము పూర్తిగా ప్రేమను మాత్రమే కోరుకుంటామని, ఎంత మాత్రం కూడా విద్వేషాన్ని కాదని తెలియజేస్తున్నారు. ఏదైతే ఆ మరణానికి కారణమైందో ఆ మరణం తాలూకా ఆ మరణ కారణాన్ని వాస్తవాలను వెలికి తీయాలని చెప్పేసి వెలికి తీయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే మరి మరికొంతమందితో మాట్లాడదాం.
నా పేరు మనలత రాజు సాల్మన్ అండి. నిన్న ఉదయం నుంచి మనం చూస్తున్న విషయం చాలా వింత కల్పిందేం కాదు. ఇది నన్ను అడిగితే ఇది అంతం కాని ఆరంభం అయినట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక మనిషి చచ్చిపోతే ఇంతమంది కలుస్తారా అన్న విషయం దేవుని క్రియ ద్వారా ఇది తెలియపరచబడింది. నిన్న ఈరోజు సాయంత్రం వరకు ప్రవీణ్ పగడాల గారి పిల్లలకి ఆయన చనిపోయినట్టుగా కూడా తెలీదు. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ఈరోజు రాస్తున్న అబ్బాయి కోసం వాళ్ళు ఎంతో త్యాగం చేసి పిల్లల్ని మేనత్త గారి ఇంటి దగ్గర ఉంచారు. అంత త్యాగం కలిగిన కుటుంబం మీద ఈరోజు ఇంత విషం జల్లడం అనేది ఎవరు చేశారన్నది తెలుస్తుంది. ఒకవేళ ప్రభుత్వం తెలియజేయగలిగితే, బయట పెట్టగలిగితే, దాని చిత్తశుద్ధి వారు పోలీస్ శాఖ కానీ ఇంకా మిగతా శాఖ గారు అని కానీ ఏమైనా తెలియజేయగలిగితే అది బయటికి రావడానికి రెండు రోజులు పడుతుంది. రెండు రోజుల్లో అది తెలియక. కానీ నేను ఒకటే అనుకుంటున్నాను, ఆయన బ్రతికున్నప్పుడు చేసిన సేవ కన్నా ఆయన నిన్న చనిపోయిన తర్వాత జరిగిన సేవ, ఆయన గురించి మాట్లాడుకునే దృక్పథం, ఆయన గురించి ఆయన సువార్త గురించి చెప్పుకోవడం అనేది నిజంగా నన్ను అడిగితే ఆయన పది సంవత్సరాల సేవని ఒక్క రోజులోనే ప్రజలందరూ గమనించారు. నిజంగా ఆయన ఒక హైందవుడు, నాతో పాటు పనిచేస్తున్న వ్యక్తి, నేను పెట్టిన పోస్ట్ను చూసి ఆయన చాలా క్రైస్తవానికి కొంచెం వ్యతిరేక అయినప్పటికీ కూడా ఆయన మాట్లాడిన మొట్టమొదటి వాక్యం ఏంటంటే, అంత చిరునవ్వుతో మాట్లాడుతూ అజాత శత్రువుగా ఉన్న వ్యక్తిని కొట్టడానికి ఎవరికి మనసు ఒప్పింది సార్ అంటూ ఆయన కళ్ళంట నీళ్లు పెట్టుకున్నాడు. అలాంటి కఠినమైన ఒక వ్యక్తి చేత కూడా ఈయన జరిగిన హత్య అంటే అంటే ఇంకా నిరూపించబడకపోయినా హత్య ప్రేరేపణతో జరిగిన, ఎందుకంటే ఒక నెల రోజుల క్రితం ఆయన మేము చంపుతాం, ఎక్కడెక్కడైతే కొడతామన్నారో ఆ ప్లేసుల్లో గాయపడ్డాడు, ఆ స్థలంలో ఆయన గాయపడ్డారు.
గాయాలున్నాయి.
హెల్మెట్ అంటే ఒక helmet is a bench helmet అనమాట, అది చాలా గట్టి హెల్మెట్.
ఓకే.
అలాంటి హెల్మెట్ ఉంటున్నప్పటికీ కూడా ముఖం మీద చాలా దెబ్బలు తగిలాయంటే దానికి కారణం ఇది ప్రత్యక్షంగా పగడ్బందీగా ప్రతీకార చర్యగానే అతని మీద దాడి చేశారని మేము అనుకుంటున్నాం. ఈ చర్య కోసం ఒకటి నన్ను అడిగితే ఈరోజు అతని మరణం ఎంతమంది కలిసి రావడానికి, ఒకే తాటి మీదకి రావడానికి, మొత్తం విశాఖపట్నం నలుమూలల నుంచి రావడానికి కారణమైంది. కాబట్టి ఇలాంటి దుశ్చర్యకు ఎవరు సాహసించకుండా, అలాంటి తలంపులు కూడా వారిలో రాకుండా ప్రభుత్వం కానీ, ఇటు వ్యవస్థలు కానీ, ఇటు ఎవరైతే వ్యక్ వ్యతిరేకంతో ఉన్నారో, క్రైస్తవులకు వ్యతిరేకంగా ఎవరెవరైతే ఉన్నారో వారు కూడా తీసుకోవాల్సిన నిర్ణయంగా తీసుకుంటున్నాను. పగడాల ప్రవీణ్ గారు ఈరోజు విత్తనం భూమిలో పడింది, అది రేపు పొద్దున మొలకెత్తి నూరంతల ఫలితాలు చూస్తుంది. ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరు యూట్యూబ్లో ఆయన మాట్లాడిన ప్రతి మాటను కూడా చూడవలసిందిగా ఇప్పుడే మనం విన్నాం, చూస్తారు కూడా. ఒక హైందవ సేవకుడిచ్చిన సాక్ష్యంతో పాటు ఇది ఇలా ముందుకు తీసుకెళ్తాం. ఇంతమంది ఈ సమయంలో, ఇంత మండుటెండలో, నిన్నంతా మండుటెండలో చాలామంది రాజమండ్రిలో ఎంతమంది నిజంగా కష్టపడి అక్కడికి వచ్చారు, ఎంతమంది నిజంగా ఒక తాటి మీదకి తీసుకురావడానికి ఆయన సాహసించారు.
Sir sir okay sir okay Salman Raju గారు, ఇక్కడ ప్రమాదం ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది, ఆ నేపథ్యం గురించి చెప్పండి.
యాక్చువల్గా ఈ ప్రమాదానికి ఇప్పుడున్న టెక్నాలజీలో రాజమండ్రి పటాన్ చెరువు రోడ్లో ఒక హైవేలో బ్రిడ్జ్ పక్కన జరిగింది సార్.
కాదు, ఎక్కడ జరిగింది సార్ ప్రమాదం ఇది?
ఇది ఇది దగ్గర సుమారు తెల్లవారుజామున జరిగి ఉండొచ్చు, నిన్న తెల్లవారుజామున జరిగి ఉండొచ్చు, ఎస్ మంగళవారం తెల్లవారుజామున జరిగి ఉండొచ్చు.
ఏ ఏ సమయంలో? నిన్న నిన్న తెల్లవారు, అంటే మంగళవారం తెల్లవారుజామున.
కాకపోతే అక్కడ దాడి యాక్సిడెంట్ జరిగితే ఇమ్మీడియట్లీగా అక్కడ యాక్సిడెంట్ జరిగిందని తెలుస్తుంది. ఇప్పుడు యాక్సిడెంట్ జరిగింది అనుకోండి, అక్కడ నిత్యం రద్దీగా ఉండే దారిలో యాక్సిడెంట్ జరిగిందంటే ఇమ్మీడియట్లీగా ఏదో ఒక లారీ వారో కారోల్లో ఎవరో ఒకరు ఒక ఆపుతారు. కానీ కావాలని పట్టుబట్టి కొట్టి తోసేస్తే అక్కడ ఏది జరగలేనట్టుగా వాళ్ళు ప్రూఫ్ చూపించారు. కాకపోతే అక్కడ ఒక రాయితో కూడిన రక్తం, ఒక కర్రతో కూడిన రక్తం, అక్కడ ఉన్న కర్రపు కర్ర మీద ఉన్న రక్తపు మరకలు, అలాగే ఆయన బండి మీద ఉన్న రక్తపు మరకలు, ఆయన హెల్మెట్ మీద ఉన్న రక్తపు మరకలు, ఇవన్నీ నైంటీ నైన్ పర్సెంట్ ఇది దాడి జరిగిందని చెప్పడానికి సాక్షులుగా ఉన్నాయి. చిత్తశుద్ధితో ప్రభుత్వం తీసుకుంటుందని పెద్దలు, ప్రభుత్వ పెద్దలు చెప్పారు కాబట్టి ఆ ప్రకారమే మేము మరలా ఇలాగా కూడుకోకుండా, అంటే క్రైస్తవులందరూ ఈ విధంగా కూడుకోకుండా అవకాశం ఇవ్వకుండా ప్రభుత్వం నిలబెట్టుకుంటుంది దాని మాటని మేము తెలుసుకుంటూ ఈ ఇది ఇదిలా ముందుకు సాగకుండా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం దాన్ని తెలుసుకుంటూ ఈ ఐక్యతతో వచ్చిన ప్రతి ఒక్కరికి, రాజమండ్రిలో నిన్న ఎండలో కష్టపడిన ప్రతి సేవకుడికి, ప్రతి ఒక్క వ్యక్తికి వారి వారి ఉద్యోగాలను, వారి వారి కుటుంబాలను విడిచిపెట్టి ఈ హత్య లేదంటే ఈ ప్రమాదం జరిగిన తర్వాత విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక దైవిక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సార్ ఇప్పుడు ఈ ప్రవీణ్ పగడాల తాలూకా కుటుంబ నేపథ్యం ఏంటి, ఆయన భార్య పిల్లలు, ఆ వివరాలు మీకు తెలిస్తే చెప్పండి.
Thank you. వారికి పిల్లలు ఇద్దరు ఉన్నారండి. వారి పర్సనల్ సెక్రటరీ నిన్న నాకు హైదరాబాద్ నుంచి చెప్పడం ఏంటంటే, అన్న హైదరాబాద్ నుంచి రాజమండ్రి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో సేవ చేయడానికి, అన్న అక్కడ తిరగడానికి, లోకల్లో తిరగడానికి అన్నకి ఏ కారు అవసరం లేదు. ఆయన సింపుల్గా సామాన్య మానవుడిగా తిరగాలని అనుకుంటున్నారు.
ఓకే
అక్కడ ఒక నాలుగైదు మీటింగులు ఉన్నాయని తెలిసి ఆ నాలుగైదు మీటింగుల్లో చుట్టుపక్కల ఊర్లకి తిరగాలి కాబట్టి కారు అయితే నేను వెళ్ళలేను కాబట్టి బండి మీదే నేను వెళ్ళి ఆ చుట్టుపక్కల నివసించి కొన్ని రోజులు అక్కడ బస చేసి సువార్త చెయ్యాలి, దేవుని గురించి ప్రచార ప్రకటన చెయ్యాలనే ఉద్దేశంతో ఆయన ఆయనకి కారు స్తోమత ఉన్నప్పటికీ కూడా బండి మీద వచ్చారండి.
ఓకే
అది ఫస్ట్ పాయింట్. నెక్స్ట్ ఆయన శుక్రవారం పూట అంటే పోనీ శుక్రవారం కూడా డిస్కస్ చేసింది ఏంటంటే, మీరు జాగ్రత్తగా ఉండండి, ఆఫీస్ బ్యారర్స్కి ఇంకా అక్కడ ఉన్న ఆఫీసులో ఉన్న వాళ్ళకి కూడా వాళ్ళు చెప్పింది ఏంటంటే, నాకు అనేకమైన ఫోన్ కాల్స్ మెసేజెస్ వస్తున్నాయి. నిజంగా ఈరోజు ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే ఆ పంపించిన మెసేజ్ ఏ నెంబర్ నుంచి వచ్చాయి, ఏ ఐపీ నుంచి వచ్చాయి, ఏ ఫోస్ ఏ ఫేస్బుక్ ఏ అడ్రస్ నుంచి వచ్చిందో కనుక్కొని వారికి సరైన గుణపాఠం చెప్పమని మాత్రమే మేము డిమాండ్ చేస్తున్నాం.
పోలీసు కంప్లైంట్ ఇస్తారండి ఆయన?
వారి కుటుంబ నేపథ్యం అయితే మాత్రం జాగ్రత్తగా ఉండమని చెప్పడం జరిగింది. సజావుడు, సచీలుడు, నిజంగా నన్ను అడిగితే మృదు స్వభావం అయిన ఆయనకి థ్రెట్ ఉందంటే నమ్మలేకపోయాం మేము ఎవరు, అక్కడ ఉన్న స్టాఫ్ కూడా నమ్మలేకపోయారు. బట్ ఇది కొనసాగకుండా చూసుకునే బాధ్యత ప్రభుత్వ పెద్దలదని మేము విన్నవించుకుంటున్నాం.
ప్రవీణ్ పగడాల ప్రవీణ్ పగడాల నిన్న తెల్లవారుజామున అంటే మంగళవారం తెల్లవారుజామున రాజమండ్రి సమీపంలో ఆయన ప్రాణాలు కోల్పోయారు. అయితే ఆయన అంటే ప్రస్తుతం ఉన్నటువంటి సమాచారం ప్రకారం రోడ్డు ప్రమాదంగానే భావిస్తున్నారు. అయితే ఇది రోడ్డు ప్రమాదం కాదు, ముందు నుంచి కూడా ఆయనకు బెదిరింపులనే వచ్చాయి. ఏ ఏ శరీర భాగాలపైన అయితే దాడి చేస్తామని పేర్కొన్నారో కొంత కొంతమంది వ్యక్తులు కావచ్చు, లేకపోతే దుండగులు కావచ్చు, అదే శరీర భాగాలపైన కూడా తీవ్రమైనటువంటి గాయాలు, ఆ గాయాల కారణంగానే మరణించున్న మరణించారని చెప్పనేసి ఇక్కడ ఇప్పుడు ఎవరైతే మనతో మాట్లాడారో వాళ్ళందరూ కూడా తెలియజేస్తున్నారు. సో ఆయన మృతి ఆయన మృతి వెనుక గల వాస్తవాలను తెలియజేసే క్రమంలో విశాఖలోని వివిధ ప్రాంతాల నుంచి వందలాది మంది క్రైస్తవులు ఇక్కడికి వచ్చి తమకు న్యాయం కావాలని we demand justice అంటూ ప్లకార్డులతోనూ, అదేవిధంగా మనం కొంచెం క్రితం చూసినట్లయితే కొవ్వొత్తులతోనూ సెల్ ఫోన్ టార్చ్లతోనూ కూడా తమ నిరసనను శాంతియుతంగా తెలియజేశారు. సో ఏదైనప్పటికీ కూడా ప్రవీణ్ పగడాల మరణం వెనుక వాస్తవాలు ఈ ప్రపంచానికి తేలాల్సిన అవసరం ఉంది. Video Hemanth Jagadish Kumar, date line Vizag.
We want justice. We want justice. మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలి, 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 కావాలి.
Five one three.
రక్తమే జయం జయం, ఏసునామమే జయం జయం, సాతాను క్రియలకు లయం.